Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే కుతుబ్ షాహీలకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని అయితే డిస్కస్ చేసుకుందామండి. కుతుబ్ షాహీలు చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఏపీ హిస్టరీలో. మనకి గ్రూప్ 2 మెయిన్స్లో గ్యారంటీగా మనకి 2 లేదా 3 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది, ప్రీవియస్ పేపర్స్ని బేస్ చేసుకుని అనమాట. అయితే కుతుబ్ షాహీల మీద క్వశ్చన్స్ ఇస్తారా లేదని చాలా మందికి డౌట్ ఉందన్నమాట. చాలా చిన్న టాపిక్ ఇది, మీకు ఈజీగానే అండర్స్టాండ్ అవుతుంది. జస్ట్ 7 మెంబర్స్ ఉంటారు కింగ్స్, 175 years of ruling అనమాట వీళ్ళది. మరైతే కుతుబ్ షాహీలకు సంబంధించి మనకి ఎందుకు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉందంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా అవచ్చు, తర్వాత వచ్చినటువంటి కుతుబ్ షాహీ రాజులు చాలా చాలా వరకు ఆంధ్ర ప్రాంతాల్లో పరిపాలించడం జరిగింది. అట్ the same time ఏంటంటే అంటే యూరోపియన్స్ ఆంధ్ర ప్రాంతంలో మచిలీపట్నంలోని స్థావరాలు ఏర్పాటు చేసినప్పుడు ఒక అనుమతులు ఇచ్చినటువంటి రాజులు కుతుబ్ షాహీ రాజులు ఉన్నారనమాట. అలాగే కొంత లిటరేచర్ పార్ట్ కూడా కుతుబ్ షాహీలకి సంబంధించి ఇంపార్టెంట్ ఉందన్నమాట. అందుకనే మన కుతుబ్ షాహీల మీద క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ప్రతిరోజు కూడా నేను మీకు ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను మన Balu IQ యూట్యూబ్ ఛానల్లోని. మరి మీకు పూర్తిగా ఫుల్ ఫ్లెజ్డ్గా ఏపీ హిస్టరీ కంటెంట్ కావాలనుకుంటే మన Balu IQ app download చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది మీకు. అందులో 199 రూపీస్కే ఏపీ హిస్టరీ ఫుల్ కోర్స్ ఉందన్నమాట. చాలా స్పీడ్గా మీరు ఆ వీడియోస్ అనేది వాచ్ చేయొచ్చు మీరు. At the same time material కూడా మీకు అందుబాటులో ఉంటుంది. లేదు సార్ మాకు వీడియో కంటెంట్ వినేంత టైం ప్రస్తుతానికి లేదనుకుంటే 99 రూపీస్కి టెస్ట్ సిరీస్ ఉంది, అంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు అండ్ బిడ్ బ్యాంక్ కూడా మీకు ఉంది. రీసెంట్గా గ్రాండ్ టెస్ట్లు కూడా నేను మీకు అందులో యాడ్ చేయడం జరిగిందనమాట. సో కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ మీకు paper 1 AP history and Indian polity కలిపి మీకు 349 రూపీస్కి ఉందన్నమాట పేపర్ 1. ఒకవేళ మీరు ఏదైనా కానిస్టేబుల్ ఎగ్జామినేషన్స్ మెయిన్స్ ఉంది దానికి ప్రిపేర్ అవుతాను, ఇంకైనా అదర్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలనుకున్నా ఏ సింగిల్ సబ్జెక్ట్ అయినా 199 రూపీస్కి ఉందన్నమాట మన యాప్లోని. సో డిస్క్రిప్షన్ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. ఏ టెస్ట్ సిరీస్ అయినా 99 రూపీసే. టెస్ట్ సిరీస్ అయితే 99, సింగిల్ సబ్జెక్ట్ అయితే 199కి ఉందన్నమాట. మరొకసారి చూడండి, ఆషికానాలో కవితా గోష్ఠి నిర్వహించినటువంటి కుతుబ్షాహీ రాజు ఎవరంట? ఆషికానాలో కవితా గోష్ఠి నిర్వహించినటువంటి కుతుబ్షాహీ రాజు అబ్దుల్లా కుతుబ్ షా, ఇబ్రహీం కులీ కుతుబ్ షా, అబుల్ హసన్ తానిషా, మహమ్మద్ కులీ కుతుబ్ షా అండి. సో ఇబ్రహీం కులీ కుతుబ్ షా అండి యాక్చువల్లీ ఆషికానాకు సంబంధించి. చూడండి, ఇబ్రహీం వచ్చేసి కవితా గోష్ఠి నిర్వహించేవాడు అనమాట యాక్చువల్లీ. ఓకే, ఈయన కాలంలో ఉర్దూ లాంగ్వేజ్ కూడా డెవలప్ అయిందండి యాక్చువల్లీ. అందుకే అతన్ని ఏమంటారంటే ఉర్దూ చార్జర్ అంటారనమాట యాక్చువల్లీ. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఇతని కాలంలో తెలుగు భాష కూడా ఓకే అభివృద్ధి చెందిందనమాట. తెలుగును కూడా ఆయన బాగా ప్రోత్సహించడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే వీళ్ళ అన్నయ్య ఎవరైతే జంషీద్ కులీ కుతుబ్ షా ఉంటారో, జంషీద్ కులీ కుతుబ్ షా టైంలో ఇబ్రహీం కులీ కుతుబ్ షా అనమాట ఒక ఏరియాలో ఓకే అధిపతిగా ఉంటారనమాట ఇతను యాక్చువల్లీ. కాకపోతే వాళ్ళ అన్నగారికి అగెనిస్ట్గా ఈయన వచ్చేసి ఓకే కొన్ని ప్లాన్స్ చేయడం వలన వాళ్ళ అన్నయ్య వచ్చేసి ఈయన మీద అటాక్ చేస్తే కరెక్ట్గా ఆ టైంలో విజయనగర సామ్రాజ్యంలోకి వెళ్ళిపోతాడు ఈయన. విజయనగర సామ్రాజ్యంలో అప్పటికి అలై రామరాయలు ఉంటారనమాట యాక్చువల్లీ. సో ఆయన ఇతన్ని ఆదరించిన తర్వాత దాదాపు 8 నుంచి 10 సంవత్సరాలు, అంటే 7 నుంచి 8 సంవత్సరాల పాటు ఆల్మోస్ట్ విజయనగర సామ్రాజ్యంలో ఉండడం వల్ల ఏంటంటే ఆయనకి సాహిత్యం మీద ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు అందరికీ తెలుసును కృష్ణదేవరాయలు అష్టదిగ్గజాలు అనేటటువంటి ఓకే మనకి సాహిత్యం సంబంధించిన కవులతో ఉండేవారు అనమాట యాక్చువల్లీ. సో అందుకని చెప్పేసి అక్కడ సాహిత్యం అనేది చాలా మనకి బాగా డెవలప్ అయింది, మనందరికీ తెలుసు. సో అది ఈయనకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుంది అనమాట. సో దాన్నే ఈయన రాజు అయిన తర్వాత కులీ కుతుబ్ షాలో కుతుబ్షాహీ రాజు అయిన తర్వాత ఈయన కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడు యాక్చువల్లీ. సో అయితే ఇన్ఫ్యాక్ట్ అంటే ఉర్దూ భాషను కూడా అభివృద్ధి చేస్తాడు ఈ టైంలో, అందుకని అతను ఉర్దూ చాజర్ అంటారనమాట. మరి ఇబ్రహీం కుతుబ్ షా అంటే చరాసి అనే నూతన మతధర్మాన్ని ప్రవేశపెట్టారు. ప్రముఖ రచయిత ఆరుద్ర అభిప్రాయం ప్రకారం తీసుకుంటే ఇబ్రహీం కుతుబ్ షాను ఓకేనండి ఈ విధంగా దీవించారంట. ప్రభు ముస్లిం అయిన అతన్ని హైందవ దేవతలు రక్షించకాక అని చెప్పేసి అప్పట్లో ఉన్న కవులంటే ఈయన్ని ఓకే ఈయన్ని దీవించారని చెప్తారండి. యాక్చువల్లీ ఎగ్జాంపుల్ తీసుకుంటే కందుకూరు రుద్రకవి ఈ టైంలో నుండి నిరంకుశోపాఖ్య అనే పుస్తకం రాయడం జరిగిందనమాట. మరి అలాగే ఇబ్రహీం కుతుబ్ షా ఎవరైతే బిచ్చగాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా లంగర్ హౌస్ అని నిర్మించడం జరిగిందండి. ఇబ్రహీం కుతుబ్ షాకి ఓకే సమకాలీకమైనటువంటి మొఘల్ చక్రవర్తి ఎవరంటే అక్బర్. మీకు తెలుసు కదా మొఘల్ ఎంపైర్ మనకి ఓకే 1526 నుండి 1707 దాకా గ్రేటర్ మొఘల్స్ ఉంటారనమాట. వాళ్ళలో ఓకేనండి ఇబ్రహీం కులీ కుతుబ్ షా అనమాట కాంటెంపరీ అంటే అక్బర్ ఉంటాడనమాట. అలాగే ఇతని కాలంలో దక్కని ఉర్దూ కూడా స్టార్ట్ అయిందంటే ఇబ్రహీం మీద గ్యారంటీకి ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందండి. అంటే ఇన్ఫాక్ట్ అంటే తెలంగాణ ఎగ్జామినేషన్స్లో కూడా వస్తుంది. ఓకేనండి, ఆ రెండవ ఈజిప్ట్గా పిలిచారనమాట గోల్కొండ యాక్చువల్లీ. ఓకే, సో అయితే మనకి లిటరేచర్కి సంబంధించి ఎనిమిది క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది ఏపీ హిస్టరీలో భాగంగా. సో సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. కుతుబ్ షాహీల కాలంలో రిసాలా మెక్టారియా అనే పుస్తకం అంటే దేనికోసం తెలుపుతుందంట? కుతుబ్ షాహీల కాలంలో రిసాలా మెక్టారియా అనేది దేనికోసం తెలుపుతుందంట? చూద్దాం ఒకసారి. తూనికలు, కొలతలు, వ్యవసాయం, పన్నుల వ్యవస్థ, నెక్స్ట్ మత పరిస్థితులు అండి. తూనికలు మరియు కొలతలకు సంబంధించిన అంటే మెజర్స్కి సంబంధించిన పుస్తకం అనమాట ఇది యాక్చువల్లీ. ఇది వచ్చేసి యాక్చువల్లీ సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా కాలంలో రాశారు యాక్చువల్లీ ఈ పుస్తకం. వాస్తవానికి తీసుకుంటే మొత్తం టోటల్ కుతుబ్షాహీ రాజులు వచ్చేసి 1512 నుంచి 1687 దాకా రూల్ చేశారు యాక్చువల్లీ. ఓకేనండి, సుల్తాన్ కులీ, జంషిద్ కులీ, ఇబ్రహీం కులీ కుతుబ్ షా, నెక్స్ట్ మహమ్మద్ కులీ కుతుబ్ షా, సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా, అబ్దుల్లా కుతుబ్ షా, అబుల్ హసన్ తానిషా. 1687లో ఏమవుతుందంటే అప్పటి మొఘల్ ఎంపరర్ అయినటువంటి ఔరంగజేబ్ అనమాట అబుల్ హసన్ తానిషాని ఓడించి ఓకే గోల్కొండ సామ్రాజ్యాన్ని తీసుకెళ్ళి మొఘల్స్లా కలిపేస్తాడు. ఆ తర్వాత కొంచెం గ్యాప్ వచ్చాక మళ్ళీ 1724లో ఏమవుతుందంటే మళ్ళీ నిజాం సామ్రాజ్యం అనేది స్టార్ట్ అవుతుంది, అసఫ్ జాహీ వంశం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట యాక్చువల్లీ. కాబట్టి సో హైదరాబాద్ను పరిపాలించినటువంటి రెండు ముస్లిం రాజ్యాలు తీసుకుంటే కుతుబ్ షాహీలు, నిజాం షాహీలు అనమాట. ఫస్ట్ కుతుబ్ షాహీలు 1512 నుంచి రూల్ చేశారు. సో అందులో ఓకేనండి సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా టైంలో అనమాట ఇది యాక్చువల్లీ రాశారనమాట. చూడండి ఇక్కడ ఇతను వచ్చేసి మక్కా నుంచి కొన్ని రాళ్లను తెప్పించి మసీద్ నిర్మాణం చేపట్టారు కాబట్టి దీనికి మక్కా మసీద్ అని పేరు వచ్చింది. సో మహమ్మద్ కుతుబ్ షా టైంలో ఆస్థాన కవులు తీసుకుంటే హకీం తకయుద్దీన్, మీర్ మహమ్మద్ మొహిన్ అండి. మరి ఈ హకీం తకయుద్దీన్ వచ్చేసి వైద్య శాస్త్రంపై మిజాను తబయి కుతుబ్ షా అనే గ్రంథాన్ని రాశాడంట. మహమ్మద్ మొమిస్ రిసాలా మెక్టార్ అనే గ్రంథాన్ని రాశారంట. ఇది ఒకసారి ఇచ్చాడు ఎగ్జామ్, అందుకని నేను మీకు క్వశ్చన్ అడిగాను. రిసాలా మెక్టార్ అనేది మనకి ఇంపార్టెంట్ అనమాట యాక్చువల్లీ. ఇతని కాలంలో పారసీక రాయబారి మీర్ జైనుల్ అబిదున్ 1614లో హైదరాబాద్ను సందర్శించడం జరిగింది. ఇతని కాలంలో దక్షిణాది రాజ్య రాజకీయాల్లో అబిసీనియాకు చెందినటువంటి మాలిక్ యాంబిక్ అనే అతను ప్రముఖ పాత్ర వహించడం జరిగిందనమాట యాక్చువల్లీ. Okay right. So మరి నెక్స్ట్ చూద్దామండి. కూచిపూడి భాగవతులకు ఇది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఇది. కూచిపూడి భాగవతులకు కూచిపూడి అనే గ్రామాన్ని బహుమతిగా ఇచ్చినటువంటి కుతుబ్షాహీ రాజు ఎవరంటే ఇది స్టార్ మార్క్ పెట్టుకోవాల్సిందే. ఓకే, మరి ఎవరో చూద్దాం. ఇబ్రహీం కులీ కుతుబ్ షా, అబ్దుల్లా కుతుబ్ షా, అబుల్ హసన్ తానిషా, సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా అండి. ఇది వచ్చేసి అబుల్ హసన్ తానిషా అనమాట, చివరి రాజు అండి, కుతుబ్ షాహీలో చివరి రాజు అనమాట. ఈయన కాలంలోనే కంచర్ల గోపన్న ఉంటాడు యాక్చువల్లీ. సో రామదాస్ అనమాట, పాల్వంచ గ్రామంలోని ఆయన తహసీల్దార్గా ఉంటాడు ఖమ్మం డిస్ట్రిక్ట్లోని ఆ టైంలోని, మీ అందరికీ తెలిసిన శ్రీరామదాస్ మూవీ చూసుంటారు మీరు. ఓకే, మరి ఆ కుతుబ్ షాహీల కాలంలో కూచిపూడి నాట్యానికి బాగా ఆదరణ లభించింది. దీని గురువు సిద్ధేంద్ర యోగి. ఓకేనండి. మరి హసన్ తానీషా, అబుల్ హసన్ తానీషా కూచిపూడి భాగవతులకు కూచిపూడి గ్రామాన్ని బహుమానంగా ఇవ్వడం జరిగింది అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. సో అబుల్ హసన్ తానీషా టైంలోనే అక్కన్న మాదన్న అని ఇద్దరు ఉంటారనమాట ప్రధానమంత్రులు యాక్చువల్లీ. 1686లో ఔరంగజేబు వాళ్ళని చంపేస్తాడు. 1687లో ఎవరినంటే అబుల్ హసన్ తానీషాని కూడా చంపేసి గోల్కొండ సామ్రాజ్యాన్ని మొఘల్ సామ్రాజ్యంలో కలపడం జరుగుతుంది అనమాట యాక్చువల్లీ. ఓకే రైట్, నెక్స్ట్ వద్దామండి. డచ్ వారు మరియు పోర్చుగీస్ వారు మచిలీపట్నం స్థావరాలు ఏ కుతుబ్షాహీ రాజకాలంలో ఏర్పాటు చేశారంట? డచ్ వారు మరియు పోర్చుగీస్ వారు. అబ్దుల్లా కుతుబ్ షా, మహమ్మద్ కులీ కుతుబ్ షా, అబుల్ హసన్ తానీషా, ఇబ్రహీం కులీ కుతుబ్ షా అండి. మరి ఆన్సర్ వచ్చేసి మహమ్మద్ కులీ కుతుబ్ షా అనమాట. సార్ మీరు రెండు ఇచ్చారు కదా సార్, డి అండ్ డి ఇబ్రహీం ఇచ్చారంటే ఆ రెండు ఆన్సర్ కాదు కాబట్టి ఓకే నో ప్రాబ్లం అండి. Mohammad Quli Qutb Shah is the answer అనమాట యాక్చువల్లీ. ఓకే రైట్, చూడండి. ఇతని సేనాని ఎబ్లస్ ఖాన్ అనమాట. అమీనాబాద్ అనేటటువంటి తెలుగు శాసనాన్ని వేయించడం జరిగిందండి. మరి అలాగే ఇతని కాలంలో 1605లో డచ్ వారు వచ్చారు, 1611లో బ్రిటిష్ వారు వచ్చారండి. సో చాలామంది అడుగుతున్నారు సార్ ఈ పీపీటీ పీడిఎఫ్లు మీరు టెస్ట్ సిరీస్లు వేస్తారంటే ఆల్రెడీ వేసానండి, ఒక 2-3 మాత్రం వేయలేదు నిన్నటికి. ఓకే, ఇప్పుడు ఈ క్లాస్ అయిన వెంటనే మీకు మొన్న చెప్పినటువంటి తూర్పు చాళుక్యులు అవ్వచ్చు, లేదంటే ఈరోజు చెప్పిన కుతుబ్ షాహీలు కానీ, నిన్న పెట్టినటువంటి ఏపీ హిస్టరీ ఎంసీక్యూస్ కానీ ఈ మూడు కూడా నేను ఈ క్లాస్ అయిన వెంటనే మీరు ఆల్మోస్ట్ డౌన్లోడ్ చేసినప్పటికే మీకు అందులో ఉంటాయి. ఓకేనండి. ఒక పీడిఎఫ్ కూడా ఇచ్చాను నేను అక్కడ కిందనే. ఓకేనండి. సో లేటెస్ట్ పీడిఎఫ్ అని ఉంటుంది, అది యాక్చువల్లీ ఇంపార్టెంట్ ఏపీ హిస్టరీ PDFs అని ఉంటాయి, బిడ్ బ్యాంక్ అని ఉంటుంది, అందులో మీరు చెక్ చేసుకుంటూ ఉంటాయి గ్యారంటీ. ఓకేనా రైట్. నెక్స్ట్ చూడండమ్మా, షాజహాన్తో శాంతి ఒప్పందం చేసుకొని ఓకేనండి ఓకే కోహినూరు వజ్రాన్ని ఇచ్చినటువంటి కుతుబ్షాహీ రాజు ఎవరంట. ఓకేనండి. కోహినూరు డైమండ్ వచ్చేసి కృష్ణా జిల్లా ఓకేనండి కొల్లేరు ప్రాంతంలో దొరికిందని చెప్పేసి మనం చదువుకుంటాం యాక్చువల్లీ. అయితే మరి ఆ కోహినూర్ డైమండ్ అనేది షాజహాన్కి ఇచ్చినటువంటి గోల్కొండ కుతుబ్షాహీ రాజు ఎవరంట? ఇబ్రహీం కులీ కుతుబ్ షా, అబుల్ హసన్ తానీషా, మహమ్మద్ కులీ కుతుబ్ షా అండ్ అబ్దుల్లా కుతుబ్ షా అండి. మరి ఎవరండి ఇచ్చారంటే అబ్దుల్లా కుతుబ్ షా అండి. ఇన్ఫాక్ట్ అంటే యంగెస్ట్ కుతుబ్షాహీ రాజు అనమాట ఇతను. యాక్చువల్లీ తక్కువ టైంలోనే ఈయన రాజు అయ్యాడు అనమాట, చిన్న వయసులోనే. ఓకేనండి. యంగెస్ట్ అండి, అంటే యంగెస్ట్ కుతుబ్షాహీ కింగ్ అనమాట. అంటే అట్ the age of 12 అనమాట he became the ruler of Qutb Shahi dynasty అండి. 1526 నుంచి 1626 నుంచి 1672 వరకు రూల్ చేశాడు ఈయన. ఆల్మోస్ట్ అంటే 46 ఇయర్స్ అనమాట, 46 ఇయర్స్ రూల్ చేశాడు అనమాట. అలాగే అత్యధిక కాలం పరిపాలించినటువంటి కుతుబ్షాహీ రాజు కూడా ఇతను యాక్చువల్లీ. ఇతను ఓకేనండి, ఇతని కాలంలో ఏంటంటే షాజహాన్ అనమాట అటాక్ చేస్తారండి గోల్కొండ మీద. సో అతనితో శాంతి ఒప్పందం కుదుర్చుకొని ఓకే గోల్కొండలో ఏంటంటే Kohinoor diamond at the same time ఏంటంటే ఓకే, కొన్ని లక్షల విలువైనటువంటి డబ్బులు కూడా ఇస్తాడని, బహుమానాలు కూడా ఇస్తాడనమాట అతనికి యాక్చువల్లీ. అలాగే నెక్స్ట్ ఏంటంటే మనకి ఎవరండి ఫ్రెంచ్ వ్యాపారస్తుడైనటువంటి ట్రావెర్నియర్ అని అతను ఏం చెప్తారంటే ఈ కోహినూర్ డైమండ్ వచ్చేసి కృష్ణా డెల్టా దగ్గర ఉన్నటువంటి కల్లూరు అనే ప్రాంతంలో దొరికిందని చెప్పాడు ఆయన. ఇంకొంతమంది అభిప్రాయం ప్రకారం ఏంటంటే అంటే కోహినూర్ డైమండ్ అనేది గోల్కొండ వజ్రపు గనుల్లో దొరికిందని కూడా చెప్తున్నారనమాట. మరి అబ్దుల్లా కుతుబ్ షా యొక్క రెవెన్యూ అధికారి తీసుకుంటే మీర్ జుమ్లా అండి. ఈ మీర్ జుమ్లా అసలు పేరు మీర్ మహమ్మద్ సయ్యద్. అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో ఓకే ఉర్దూ సాహిత్యానికి స్వర్ణయుగంగా పేర్కొంటారంట. ఓకేనండి. మరి ఉర్దూ చాదర్ని ఎవరిని పిలుస్తారని అడిగితే మళ్ళీ మనకి ఇబ్రహీం కులీ కుతుబ్ షా అనమాట. ఉర్దూ సాహిత్యం డెవలప్ అయింది, దానికి స్వర్ణయుగం ఎవరిది అంటే మనకి అబ్దుల్లా కుతుబ్ షా టైంలో అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో వజ్ర పరిశ్రమ కూడా బాగా అభివృద్ధి చెందిందనమాట యాక్చువల్లీ. ఓకేనండి. మరి రెండవ ఈజిప్ట్ అని ఎవరి కాలంలో అంటారంటే మళ్ళీ అది మనకేంటంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా టైంలోనే. ఎక్కువ మంది కాదండి, 7 మెంబర్స్ ఉంటారు. జస్ట్ 175 years of ruling అనమాట. సో మీరు ఒక్క రివిజన్లో నేర్చుకునే అవకాశం ఉంటుంది అనమాట. జస్ట్ ఆ నేమ్స్ మీకు కొంత కన్ఫ్యూజ్గా ఉంటే ఒక దగ్గర రాసుకోండి. బట్ 2 లేదా 3 క్వశ్చన్స్ మనకు వచ్చే అవకాశం ఉంటుంది కుతుబ్ షాహీలు కూడా. ఓకేనండి. ఏ శాసనం ప్రకారం అంటే మీరు ఛాన్స్ తీసుకోవద్దని చెప్తున్నాను అంతే. ఏ శాసనం ప్రకారం బ్రాహ్మణులకు, వర్తకులకు, కాపులకు దశబంధ ఇనాం కింద రాజు భూమిని ఇచ్చేవాడంటే ఏ శాసనం ప్రకారం ఉంది అందులో మనకి? ఓకే, సంతార ఊరు, మదనపల్లి, పోరుమామిళ్ళ, తిరువూరు అండి. మదనపల్లి శాసనం ప్రకారం అండి యాక్చువల్లీ. ఓకేనా. చూడండి ఇక్కడ కుతుబ్ షాహీలు చెరువులు, కాలువలు తవ్వించడంతో పాటు పాత వాటికి మరమ్మతులు అంటే రిపేర్లు కూడా చేయించేవారు అనమాట యాక్చువల్లీ. సంతార ఊరు శాసనం ప్రకారం ఓబులసాన్ అనే పర్సన్ అనమాట సంతార ఊరులో చెరువును తవ్వించడం జరిగిందనమాట, గుంటూరు అనమాట ఇది యాక్చువల్లీ. మరి అలాగే మదనపల్లి శాసనం ప్రకారం తీసుకుంటే ఎవరైతే చెరువులు మరమ్మతు చేస్తారో వాళ్ళు బ్రాహ్మణులు, కాపులు, వర్తకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దశబంధ ఇనాం కింద కొన్ని భూములను కూడా రాజు ఇచ్చేవాడు అంటే యాక్చువల్లీ. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. రైట్ అండి. నెక్స్ట్ చూడండి, మానిల్ అనే కలం పేరుతో కవిత్వాలు రాసినటువంటి కుతుబ్ షాహీ రాజు ఎవరంట? మానిల్ అనే కలం పేరు సుల్తాన్ కులీ, జంషిద్ కులీ, మహమ్మద్ కులీ కుతుబ్ షా, ఇబ్రాహీం కులీ కుతుబ్ షా అండి. ఓకేనండి, మనకి మహమ్మద్ కులీ కుతుబ్ షా అండి యాక్చువల్లీ. సో మహమ్మద్ కులీ కుతుబ్ షా ఏంటంటే మీ అందరికీ తెలిసిన చార్మినార్ 1591లో. ఓకేనండి. నెక్స్ట్ అలాగే హైదరాబాదు నిర్మాతగా చెప్తారు, భాగ్యనగర్ నిర్మాత. ప్లేగు డిసీజ్ అనేది వచ్చినప్పుడు చార్మినార్ కన్స్ట్రక్షన్ కూడా జరగడం జరిగింది. ఓకే, హైదరాబాద్ అయితే 1591 అనమాట. ఇతను కుతుబ్ షాహీలో అతి గొప్ప పాలకుడు. ఓకేనండి. సో గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ అనమాట ఇన్ కుతుబ్ షాహీస్ అండి. ఓకే, మరి ఇతను గొప్ప కవి మరియు ఉర్దూ పర్షియా భాషలో అనేక కవిత్వాలు రాశాడు. ఇతని కలం పేరు వచ్చేసి మానిల్. ఒకసారి ఇది అడిగాడండి, కులియత్ కులి గురించి అడిగాడు. కులియత్ కులి అనేది అనమాట ఎవరి యొక్క కవిత్వాలు, ఎవరి పుస్తకాలు అంటే, ఎవరి పుస్తకం అంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా అనమాట. ఇతను భాగ్యమతిని మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఈమెకు హైదర్ మహల్ అనే పేరు కూడా ఇవ్వడం జరిగింది, పెరిష్ట చెప్పాడు. మరి అలాగే హైదరాబాద్ అనేది ఇది కూడా ఇంపార్టెంట్. ఎలా వచ్చింది అంటే చించెల అనే గ్రామం నుంచి డెవలప్ అయిందండి. హైదరాబాద్ అనేది వచ్చేసి చించెల అనే గ్రామం నుంచి డెవలప్ అయిందనమాట యాక్చువల్లీ. మహమ్మద్ కులీ కుతుబ్ షా హైదరాబాద్ యొక్క పట్టణ అభివృద్ధి నమూనాను స్వయంగా రూపొందించిన వ్యక్తి అనమాట. అంటే అతనే స్వయంగా హైదరాబాద్ యొక్క సిటీ యొక్క దానికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ అనేది ఇవ్వడం జరిగింది. ఇతను ప్రధానమంత్రి మీర్ మోమిన్, ఓకేనండి, దానికి సహకరించడం జరిగింది అనమాట. ఓకే రైట్, చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడా మనకి. రైట్, నెక్స్ట్ చూద్దామండి.
బడే మాలిక్, కుతుబ్ ఉల్ ముల్క్ బిరుదులు కలిగినటువంటి కుతుబ్ షాహీ రాజు ఎవరంటే బడే మాలిక్ అని ఎవరిని పిలుస్తారు? సుల్తాన్ కులీ, జంషిద్ కులీ, అబ్దుల్లా కుతుబ్ షా అండ్ అబుల్ హసన్ తానిషా అండి. సో సుల్తాన్ కులీకి ఉన్నటువంటి బిరుదులు అనమాట ఇవి యాక్చువల్లీ. ఓకేనండి. చూడండి, సుల్తాన్ కులీ 1512 నుంచి 1543 వరకు రూల్ చేయడం జరిగిందండి. ఇతని బిరుదులు బడే మాలిక్, కుతుబ్ ఉల్ ముల్క్ అనమాట. కుతుబ్ ఉల్ ముల్క్ అంటే రాజ్యానికి మూలస్తంభం అని అర్థం. నిజాం ఉల్ ముల్క్ కూడా ఉంటాడు, ఫస్ట్ నిజాం అనమాట. అతను యాక్చువల్లీ 1724లో ఉంటారనమాట. ఈ బిరుదును బహమనీ రాజు మూడో మహమ్మద్ ఇచ్చాడంట. కవాస్ ఖాన్ ఈ బిరుదును కూడా మూడో మహమ్మద్ ఇచ్చాడు. ఇన్ఫాక్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే బహమనీ సామ్రాజ్యం అనేది 1347లో గుల్బర్గా రాజధానిగా ఏర్పాటైంది అనమాట. 16వ సెంచరీలో బహమనీ సామ్రాజ్యం మొత్తం 5 రాజ్యాలుగా విడిపోయింది అనమాట. యాక్చువల్లీ బేదరు, బేరారు, బీజాపూర్, అహ్మద్నగర్, గోల్కొండ. ఓకేనండి. అందులో గోల్కొండను కుతుబ్ షాహీలు పరిపాలించారనమాట. మరి ఈ కుతుబ్ షాహీ రాజుల్లోనే ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఉంటాడు కదా, ఆయన ఇందాక మనం చెప్పుకున్న విజయనగర సామ్రాజ్యంలో అలీ రామరాయల టైంలో వెళ్ళాడని చెప్పేసి, మరి ఆ టైంలోనే 1565లో ఏం జరిగిందంటే ఈయన ఎవరు ఇబ్రహీం కులీ కుతుబ్ షా గోల్కొండ సుల్తాన్ అయిన తర్వాత 1565 జనవరిలో ఏంటంటే తల్లికోట యుద్ధం జరిగిందండి. అంటే బహమనీ సామ్రాజ్యానికి నెక్స్ట్ విజయనగర సామ్రాజ్యానికి అయిందనమాట. మరి ఆ బహమనీ సామ్రాజ్య యొక్క కూటమికి నాయకత్వం వహించింది ఎవరంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఉంటాడనమాట యాక్చువల్లీ. అయితే కొన్నిసార్లు క్వశ్చన్ అడిగాడు మనకి, తల్లికోట యుద్ధంలో పార్టిసిపేట్ చేయనటువంటి బహమనీ సామ్రాజ్యం ఏది అని అడిగాడండి. మీకు అది తెలియాలంటే 16th సెంచరీలో, ఓకే, 16th సెంచరీలో మొత్తం 5 పార్ట్లు డివైడ్ అయింది కదా. ఏంటి మనకి బేదర్, బేరార్, బీజాపూర్, అహ్మద్నగర్, గోల్కొండ అని చెప్పాం కదా. మరి బహమనీ అంటే 5గురు కదా, అందులో ఒకరు మాత్రం రాలేదండి. ఎవరు రాలేదంటే బేరార్. బేరార్ అనమాట తల్లికోట యుద్ధంలో పార్టిసిపేట్ చేయలేదు. సో నేను మీకు ఆల్రెడీ చెప్పాను. ఓకే, మరి విజయనగర సామ్రాజ్యంతో యుద్ధం స్టార్ట్ అయిపోయింది, వాళ్ళు రారా అంటే రారు. ఎవరంటే బేరారు. బేరారు ఒక్కలే రాలేదు, మిగతా నలుగురు వచ్చారనమాట యాక్చువల్ యుద్ధంలో పార్టిసిపేట్ చేయడానికి. ఓకేనండి. మరి ఇక్కడ తీసుకుంటే సుల్తాన్ కులీకి ఉన్న బిరుదులు బడే మాలిక్ అండ్ కుతుబ్ ఉల్ ముల్క్ అనమాట. ఇతను దక్షిణ ఇరాన్లో హందం అనే ప్రాంతానికి చెందినవాడు అంటారు. ఇతని యొక్క తెగ తీసుకుంటే కురుకునేలు అనే తెగ అంటారు. హందం అనే ఇరాన్లో హందంలో అనమాట అకునోవ్ అనే తెగచే పరాజయం పాలై కురుకునేలు తెగ వాళ్ళు ఇరాన్ వదిలేసి వచ్చారంట ఉత్తర భారతదేశానికి చేరుకొని. తర్వాత దక్షిణ భారతదేశం వచ్చి బహమనీ సామ్రాజ్యంలో జాయిన్ అయ్యారనమాట యాక్చువల్లీ. ఓకేనండి. మరి బహమనీ సామ్రాజ్యంలో మూడవ మహమ్మద్ అనమాట ఈ కురుకునేల తెగ అనమాట ఆశ్రయం కల్పించారండి. తర్వాత కాలంలో ఓకేనండి, ఎవరైతే సుల్తాన్ కులీ ఉంటాడో అతను 1512లో స్వతంత్రాన్ని ఓకేనండి ప్రకటించుకొని గోల్కొండ నుంచి కూడా పరిపాలన అయితే చేయడం జరిగింది. టోటల్ కుతుబ్ షాహీస్ వచ్చేసి 1512 నుంచి 1687 దాకా 175 సంవత్సరాలు 7 రాజులు పరిపాలించారనమాట. ఇందులో మనకు అబ్దుల్లా కుతుబ్ షా మీద కానీ రావచ్చు, అబుల్ హసన్ తానీషా మీద కానీ, ఇబ్రహీం కులీ కుతుబ్ షా కానీ, మహమ్మద్ కులీ కుతుబ్ షా మీద, ఈ నలుగురి మీద వచ్చే అవకాశం ఉంది. సో ఒకసారి మీరు ఒక రీడింగ్ ఇవ్వండి, మ్యాక్సిమం మీకు ఉపయోగపడే అవకాశం ఉంది. సో ఇదండి ఈ వీడియోకి సంబంధించింది. నెక్స్ట్ వీడియోలో మనం చాలామంది అడుగుతున్నారు బృహత్ పలాయన్లు అవన్నీ కూడా కవర్ చేయండి సార్ అని. నెక్స్ట్ వీడియోలో ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని చేసి అందులో మీకు బృహత్ పలాయన్లు, శాలంకాయన్లు, విష్ణుకుండిన్లు అవన్నీ కూడా నేను కవర్ చేస్తాను అనమాట. ఇది వీడియోకి సంబంధించింది.
మన కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుందన్నమాట. ఓకే, నేను మీకు ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను డీటెయిల్గాను. అది ఇండియన్ హిస్టరీలో కానీ, ఏపీ హిస్టరీలో కానీ, ఇండియన్ పాలిటీ కానీ, ఏ టాపిక్ అయినా సరే మీకు చాలా సింప్లిఫై చేసి మీకు చాలా నీట్గా మీకు అటెన్షన్ అనేది మీకు పక్కకి వెళ్లకుండా మీకు నీట్గా చాలా వరకు ప్రతిదాన్ని లింకప్ చేసుకుంటూ మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగిందండి. మీకు ఏ సింగిల్ సబ్జెక్ట్ అయినా 199, ఏ single test series and bit bank అయినా 99 రూపీస్కి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best.